ఫ్రెండ్స్, ఇది మా ఇంట్లో చెట్టు మొక్కజొన్న పెంచుకున్నాము చెట్టుని, దానికి వచ్చిన ఇది కండే. కానీ చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది, తీయగా ఉంటుంది ఫ్రెండ్స్. జీవితంలో ఎప్పుడన్నా కానీ ఒక కొమ్మను పెంచుకున్న తర్వాత దానికి వచ్చిన పండు తినండి, ఆ ఆనందమే వేరు. ఫస్ట్ టైం ఫ్రెండ్స్, రోజు నీళ్లు పోసి పోసి దాన్ని పెంచిన, అది ఒకటేమో ఊడిపోయింది, ఒకటేమో వచ్చింది, పెరిగింది. ఓకే, నిదానంగా అది ఒక్కొక్క ఒక్కొక్క అది ఆకును తీస్తూ మీ అందరికీ అద్భుతంగా రుచిగా తినిపించాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా. Thank you my dear friends. మీ అందరి సపోర్ట్ లేకపోతే చాలా కష్టం ఫ్రెండ్స్. Thank you.